Praise the Lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు ఒక క్రిస్మస్ సాంగ్ పాడుకుందాం. Happy Christmas. ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసె నేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఆ యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమునందు వెన్నెల, ఆహా. ఆ యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమునందు వెన్నెల, ఆహా. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. హల్లెలూయా, స్తోత్రం.